ఆడవాళ్లకు అమ్మగారి ఇల్లు పక్కన ఉంటే ఇదే ప్రాబ్లం. అది Kuwait వాళ్ళైనా ఇండియా వాళ్ళైనా ఎవరైనా సరే. మా మామ వాళ్ళది వాషింగ్ మిషన్ పోయి వారం రోజులు అవుతుంది. రెండు రోజులకి రెండు రోజులకి వాళ్ళ అమ్మగారి ఇంటికి అయితే తోలేస్తుంది బట్టలు పట్టుకొని, అక్కడ ఉతికేసి తీసుకురమ్మని చెప్పి. ఎందుకంటే పక్క వీధిలోనే కాబట్టి అక్కడికి బట్టలు పట్టుకుని వెళ్ళి ఉతికేసి ఆరబెట్టేసి తీసుకొచ్చి ఇక్కడ ఇస్త్రీ చేయాలి. వారం రోజులుగా ఒక రోజు ఆ పని మనిషి, ఒక రోజు నేను అలా తిరుగుతూనే ఉన్నాము. అదే ఎక్కడో దూరంగా అయితే కనుక సచ్చినట్టు వాషింగ్ మిషన్ అయితే కొంతెద్దరు తెస్తారంట, ఇంకా లేట్ అవుద్దంట, ఈలోగా వెళ్ళి ఉతికి తెమ్మంటున్నారు. ఇంట్లో ఒక చిన్న వంటగదిని చూసి చూసి రోజు ఈ వంటగదిని చూస్తే ఎంత పెద్ద వంటగదో అనిపిస్తుంది. Kuwait లో వందకి ఒక అరవై శాతం ఇలాగే ఉంటాయి. వంటగది ఎంత పెద్దగా ఉంటే పని మనిషికి అంత పని ఎక్కువైతే ఉంటుంది. అదేంటి వంటగదికి పనికి సంబంధం ఏముంది అనుకోవచ్చు. వంటగది ఎంత చిన్నగా ఉంటే పని అంత సింపుల్గా అయిపోద్ది, ఎంత పెద్దగా ఉంటే అంత పని అయితే ఎక్కువ ఉంటుంది. డైలీ వంటగది అయితే కడగాలి. అదే మనం అయితే తెలిసిందే కదా, వారానికి ఒకసారి పది రోజులకి ఒకసారి కడుగుతాం. వీళ్ళు డైలీ వంట అయిపోయిన వెంటనే వంటగది అయితే మొత్తం అంతా క్లీన్ చేసి శుభ్రంగా కడిగేసి పెట్టాలి, లేదంటే Kuwait వాళ్ళు ఊరుకోరు.
ఒంటి గంటకల్లా వంట అయిపోవాలి, మూడింటికల్లా మళ్ళీ గవ్వ చాయ్ మొదలెడతారు. దానికోసం నీట్గా ఉండాలి.